ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ శుభ గురువారం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మేమందరం కూడా బాబావారి యాక్టివిటీస్ చాలా బాగా పార్ట్ పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం. ముందు అదైతే చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
ప్రేమే సాధనరా బ్రతుకే ధన్యమని బోధించినాడు ఒక బాబా. ఆ సత్వమూర్తి శ్రీ సాయి బాబా, షిరిడిలోన ఉన్న షిరిడి సాయి బాబా. మానవ సేవే మాధవ సేవని బోధించినాడు ఒక బాబా. ఆ సత్వమూర్తి శ్రీ సాయి బాబా, షిరిడిలోన ఉన్న షిరిడి సాయి బాబా. ఆ సత్వమూర్తి శ్రీ సాయి బాబా, షిరిడిలోన ఉన్న షిరిడి సాయి బాబా. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్. మాధవ సేవని బోధించినాడు ఒక బాబా. మమతా కరుణ తన రక్తం, తరగని సహనం ఊపిరిలా, పలికే పలుకే వేదంగా, ప్రియ భాషణమే మంత్రముగా, ప్రేమే సత్యమని, ప్రేమే దైవమని బోధించినాడు ఒక బాబా. ఆ సత్వమూర్తి శ్రీ సాయి బాబా, షిరిడిలోన ఉన్న షిరిడి సాయి బాబా. మానవ మాధవ సేవని బోధించినాడు ఒక బాబా. సిరి సంపదలు ఎన్నున్నా శీలము విలువ.
చూశారుగా ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బాబావారి సందేశం ఏమిటి అంటే, మా ఈ గురువారం చూడగానే ఇక్కడ ఉన్నటువంటి నా బంగారు పాదుకలను తాకు తల్లి, అంతులేని శుభవార్తతో ఈ సాయిని ముందుకు రాబోతున్నాను అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా మన ఛానల్ కనుక ఎవరైతే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అందరికీ కూడా మీకు ఈరోజు సందేశం గురించి మొదలు పెట్టుకునే ముందు ఈ గురువారం రోజున ఇక్కడ ఉన్నటువంటి ఈ సాయి పాదుకలను తాకి నీకోసం వచ్చినటువంటి ఒక గొప్ప శుభవార్తను కాదనకుండా ఇప్పుడే ఈ క్షణమే విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ. నీకు నీ కుటుంబానికి నా ఆశీస్సులు అలాగే శుభాకాంక్షలు కూడా తెలియజేయబోతున్నాను. ఈ శుభవార్త నీకు చెప్పేందుకు నేను ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఉన్నాను అనుకో, కానీ నీకు ఉన్నటువంటి కర్మ ఫలితాలను బట్టి ఇంత సమయం పట్టింది. అప్పుల్లో కూరుకుపోయి నీవు నీ కుటుంబం ఎంత వేదనాభరితమైన జీవితాన్ని ఇప్పటి వరకు గడుపుతూ వచ్చారో నాకు తెలుసు. నీకు ఉన్నటువంటి అదృష్టం కొద్దీ అనుకూలమైనటువంటి కుటుంబం నీకు దొరికింది. ఎలాంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పటికీ కూడా వారు నీకు తోడుగా ఎప్పుడు కూడా ధైర్యంగా అలాగే నీకు ఎంతో సపోర్టుగా నిలబడ్డారు. అందువల్లనే నువ్వు ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఇలా ధైర్యంగా నిలబడి ఉన్నావు. ఇక నీకు ఎలాంటి ఆదాయ మార్గాలు కూడా ఎప్పుడూ లేనప్పుడు, నువ్వు చాలా నష్టాల్లో కూరుకుని పోయి ఉన్నప్పుడు కూడా, అసలు నీకు ఎటువంటి ఆదాయం లేనప్పుడు కూడా నీ గురించి కానీ అలాగే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కానీ బయటకు రాకుండా ఎంతో ఓర్పుతో ఉన్నంతలో ప్రతిరోజును కూడా సంతోషంగా జాగ్రత్తగా గడుపుతూ వచ్చారు. నీ కుటుంబం ఎంతటి కష్టం వచ్చినా కూడా మీ కుటుంబం అంతా కూడా ఒకే మాట మీద ఉండి జాగ్రత్తగా కలిసికట్టుగా ఉన్నారుగా. ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ చాలా ధైర్యంగా ఎదుర్కొన్నారు. మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ గర్వపడాలి, అలాగే నేర్చుకోవాలి. నువ్వు కూడా కొన్ని విషయాలను తెలుసుకుని ఇక మీదట జాగ్రత్త పడాలి. అదేమిటో తెలుసా? నీ జీవితంలో నువ్వు ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో సమస్యలను కూడా అనుభవించావు. కానీ ప్రతి సమస్య నీకు ఒక గొప్ప గుణపాఠం అయితే నేర్పించింది కదా. నేను అనుకుంటున్నాను నీకు మంచి ఉద్యోగం ఉంది, ఎప్పుడు కూడా ఒక పొరపాటు అయితే చేయవద్దు. ఎందుకంటే నీకు ఉద్యోగం ఉండి కూడా నీ పరిస్థితి వేరేలాగా ఉంది అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నీకు ఉన్నటువంటి అతి మంచితనం వల్ల, ఆ అతి మంచితనం వల్ల నువ్వు ఇప్పటికే చాలా నష్టాలను ఎదుర్కొన్నావు, అలాగే ఎన్నో బాధలను అనుభవించావు.
నీవు ఒక్క మాట చెబుతాను, నీకు జాగ్రత్తగా విను. బాబాగారి సందేశం అండి. ఇట్లాగే మనకు ఎన్నో విషయాలు మనం ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు తప్పకుండా మనకు సాయినాథుడు సూచనప్రాయంగా తెలియజేస్తూ ఉంటారు. మనం కనుక ఆ సూచనలను గమనించుకున్నట్లయితే మనకు జీవితంలో ఏదైనా కష్టాలు ఇవి రాకపో రాబోతున్నాయి అంటే బాబావారి సూచనలు మనం గమనించుకుంటే కనుక దాని నుండి మనము బయటపడే మార్గం అనేది బాబావారు మనకు చూపిస్తూ ఉంటారు. తప్పకుండా మనం సాయినాథుడు దృష్టిలో మనం ఉన్నాము కనుకనే మనకు అటువంటి సందేశం అందుతుంది అని మనం ప్రతి ఒక్కరము కూడా గమనించుకుంటే మనం సులువుగా దాని నుంచి బయటపడే అవకాశం మనకు ఎక్కువగా ఉంటుంది. మరి సాయినాథుడు దాని గురించి ఇంకా బాబావారి సందేశం తప్పకుండా తెలుసుకుంది. నీ అతి మంచితనం వలన ఇప్పటికే చాలా నష్టపోయావు. ఎన్నో నష్టాలను అలాగే ఎన్నో సమస్యలను ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నది చాలు. ఎందుకంటే నీ కుటుంబం కానీ నువ్వు కానీ చాలా మంచి మనసు కలవారు కనుకనే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తున్నారు. వారి గురించి ఏదైనా కానీ ఒక చిన్న మాట అంటే జాలి కలిగించేటటువంటి మాటలు కానీ, లేదంటే వారికి ఏదైనా సమస్య ఉంది అని తెలిస్తే చాలు విలవిల్లాడిపోతారు. కానీ అది ఎంతవరకు నిజం అనేది మాత్రం తెలుసుకోరు. దాని గురించి అసలు ఎప్పుడు కూడా పట్టించుకోరు, ఆరా కూడా తీరు. దానివలన ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు చాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా వారి అవసరం కోసం లేదంటే స్వార్థం కోసం మిమ్మల్ని ఇప్పటి వరకు చాలా బాగా వాడేసుకున్నారు. ఇక మీదనైనా నువ్వు మేలుకోవాలి. ఎవరు ఎలాంటి సమస్య గురించి నీ వద్దకు వస్తున్నారు, నిజంగా వారు సహాయం కోసమే వస్తున్నారా, లేదంటే కేవలం వారి స్వార్థం కోసం నిన్ను ఒక ఆట బొమ్మలాగా ఆడుకుంటూ వారి అవసరాలను తీర్చుకుంటున్నారా అనే విషయాన్ని నువ్వు జాగ్రత్తగా కనుక్కోవాలి నాయన. ఇక మీదట ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. నీకు వచ్చేటటువంటి లాభాన్ని కూడా వారు స్వా స్వాధీనం చేసుకుంటూ ఆనందంగా జీవిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం, నీ కుటుంబం మాత్రం అప్పుల్లో కూరుకుపోయి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక మాట చెప్పనా, ముందు నీ కుటుంబం ముఖ్యం. నీ కుటుంబంలో ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా నీ మీదే కదా ఆధారపడి ఉన్నారు. అలాగే నీ పిల్లలు కూడా ప్రతి అవసరాన్ని తీర్చేటటువంటి బాధ్యత ఒక తండ్రిగా నీపై ఉంది కనుక వారికి కావలసినటువంటి ప్రతి ఒక్కటి కూడా వారికి అందించు. ఇంట్లో ఎలాంటి సమస్య లేనప్పుడు, అలాగే నీ చేతిలో అంటే ఇంట్లోకి సరిపడా కాకుండా ఇంకా ఎక్కువగా ఉన్నప్పుడు నిజంగా అవసరమై వచ్చిన వారికి కాదనకుండా లేదనకుండా సహాయం అందించు. అది కూడా వారి గురించి పూర్తిగా తెలుసుకుని సహాయం చేయి, అంతే తప్ప బాబా ఏంటి ఇలా చెప్తున్నావు, నువ్వే కదా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయమంటావు అని అనుకోవద్దు. సహాయం చేయాలి, కానీ అది నిజంగా అవసరమైన వారికి మాత్రమే సహాయాన్ని అందించాలి. కానీ నువ్వు అవేమీ తెలుసుకోకుండా వారిని గుడ్డిగా నమ్మి నీ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు కొని లేదంటే ధనాన్ని కానీ వారికి ఎంతో ఉపయోగపడే విధంగా నీ కుటుంబంలో ఉన్నటువంటి అవసరాలను కూడా మానుకుని వారికి సహాయాన్ని అందివ్వమని ఏ భగవంతుడు చెప్పడు. ముందు నీ దగ్గర ఉండాలి, అలాగే నీ అవసరాలన్నీ కూడా నువ్వు తీర్చుకోవాలి కదా. ఆ తరువాతే పరుల కోసం నువ్వు ఉపయోగపడాలి. ఇక ఇప్పటి నుంచి నువ్వు అంతా బాగుంటుందిలే, ముందు ముందు ఎవరు ఏమిటో నువ్వు తెలుసుకున్నావు కదా, ఇక నుండైనా ముందు ముందు చేసేటటువంటి తప్పును మరలా చేయకూడదని మామూలుగా హెచ్చరించి చెబుతున్నాను. పరిస్థితులన్నీ కూడా చక్కబడుతూ ఉన్నాయి. ఇప్పటికే నీ ఇంట్లో వచ్చినటువంటి మార్పులు నువ్వు గమనించుకునే ఉన్నావు. నీ కుటుంబం అనుభవించేటటువంటి చెడు రోజులన్నీ కూడా పోబోతున్నాయి. ఇక అన్నీ కూడా నీకు మంచి రోజులే. అన్ని విధాలుగా నీకు ఇంకా ఆదాయం గొప్పగా రాబోతుంది. నువ్వు, నీ భార్య, నీ బిడ్డలు అందరూ కూడా సంపాదన బాటలో పడబోతూ ఉన్నారు. ఇక మీదట ఆదాయానికంటూ ఎలాంటి లోటు ఉండదు. అప్పులన్నీ కూడా ఒక్కొక్కటిగా తీర్చబోతున్నావు. సరిగ్గా ఈ రోజు నుంచి మూడు నెలల లోపు నీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోయి తర్వాత నీకంటూ ఒక మంచి సొంత ఇల్లును కూడా కట్టుకుని నువ్వు ఎన్నో రకాలుగా ప్రణాళికలకు వేసుకుంటూ ఉన్నావు కదా, అందుకు కూడా నీకు గొప్ప విజయం రాబోతుంది. చూడు, మన దగ్గర నుండి సంపద దూరమైనప్పుడు చాలాగా వెళ్ళిపోతుంది నాయన, కానీ వచ్చేటప్పుడు మాత్రం ఒక్కొక్కటిగా వచ్చి చిన్నగా చేరుకుంటుంది. అయితే ఆ సంపద తిరిగి రావడం మొదలైనప్పుడు ఆగడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జరగదు. అలా మన వద్దకు సంపద వస్తూ ఉన్నప్పుడు దాన్ని జాగ్రత్త చేసుకోవాలి తప్ప అనవసరమైనటువంటి ఖర్చుల కోసం కానీ, లేదా అంటే అనవసరమైనటువంటి ఎవరో తెలియనటువంటి వారికి, ముక్కు మొహం తెలియని వారి కోసం, వారి సమస్య ఏమిటో కూడా పూర్తిగా తెలుసుకోకుండా వారి కోసం నువ్వు సమయాన్ని అలాగే డబ్బును వృధా చేయడం అస్సలు మంచి పని కాదు నాయన. కాబట్టి నువ్వు వీటి నుంచి తెలుసుకుని పూర్తిగా నువ్వు తెలుసుకున్న తర్వాతే వారికి సహాయాన్ని అందించు. అలాగే నిజంగా ఆకలితో ఉన్నవారు, అలాగే కనీసం వసతి కూడా లేనివారు ఈ భూమిపై ఎంతోమంది ఉన్నారు. వారికి కూడా ఏదో ఒక విధంగా ఉపయోగపడేటటువంటి పనిని చేసుకో. అప్పుడు నీకు అలాగే నీ మనసుకు తృప్తిగా ఉంటుంది. అంతే తప్ప అనవసరమైనటువంటి విషయాలకు ఖర్చులు కానీ లేదా అనవసరమైనటువంటి వాటిని నమ్మడం కానీ చేయవద్దు. ఇక నుండి నీ ఆదాయ మార్గం గొప్పగా మారబోతుంది. నీ మనసులో నువ్వు ఏదైతే మంచి జరగాలని ఇన్ని రోజులు అనుకుంటూ ఉన్నావో ఒక మంచి కూడా నీకు త్వరలో జరగబోతుంది. నీకు పట్టినటువంటి దుర్గతులన్నీ కూడా ఈ రోజు నుండే తొలగిపోతూ ఉన్నాయి. ఇకపై నువ్వు నీ కుటుంబం ప్రశాంతతతో కూడుకున్నటువంటి జీవితాన్ని మొదలు పెట్టబోతున్నారు. ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా కానీ ఒక కష్టం వచ్చినప్పుడు కానీ ఇక నుండి నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా. ప్రతి ఒక్కరిని కూడా నమ్మకుండా అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవాలి. మరి నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఎంతో నమ్మకంతో ఎట్టి పరిస్థితులలో నమ్మకుండా నువ్వు చాలా జాగ్రత్తగా పడాలి. నిన్ను గుర్తించని వారి వెంట నువ్వు ఎన్నిసార్లు పరు పరుగులు పెట్టవద్దు. అసలు పరుగులు పెట్టడం వలన వారి వలన నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎవరు ఏమిటో ఇప్పటికైనా నీకు తెలిసి వచ్చింది అని అని అనుకుంటున్నాను. నీకు అవసరమైనప్పుడు, నీకు సహాయం కావాలనుకున్నప్పుడు నువ్వు సహాయం అందించిన వారు ఎవరైనా కానీ వచ్చారా? ఎవరు కూడా రాలేదు. కనుకనే జాగ్రత్తగా ఉండు అని చెబుతున్నాను. ధనం నీ చెంతకు వచ్చినప్పుడు వృధాగా పాడు చేసుకోకుండా ధనాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకో అని నేను చెబుతున్నాను. అలాగే నీలో ఉన్నటువంటి మానసికమైన ఆందోళన కలుగజేస్తూ ఉన్నటువంటి శత్రువు నశించాలి అంటే నువ్వు ఇంకాస్త ఎక్కువగా శ్రమ చేయవలసి ఉంటుంది. ఆ శ్రమ చేయడం వలన నీకు ఇంకా ఎక్కువగా లాభాన్ని పొందేటటువంటి మార్గాలు ఈ బాబా చూపించబోతున్నాను. సంతోషంగా ఆనందంగా నీ కుటుంబంతో గడపబోతూ ఉన్నందుకు నీకు నీ కుటుంబానికి శుభాకాంక్షలు. సంతోషంగా ఉండండి. మీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డా అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. ఈ సందేశం మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.